Delhi ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు నుంచి ఊరట లభించింది. ఎట్టకేలకు కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది సర్వోన్నత న్యాయస్థానం. సుప్రీంకోర్టు కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ ఎప్పటి వరకు మంజూరు చేసింది? బెయిల్ పై బయటకు వచ్చిన కేజ్రీవాల్ ఢిల్లీ సీఎంగా పరిపాలనను కూడా యథావిధిగా సాగించవచ్చా?
మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కి ఎట్టకేలకు ఊరట లభించింది. తాజాగా కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. జూన్ ఒకటవ తేదీ వరకు బెయిల్ కొనసాగనుంది. అరవింద్ కేజ్రీవాల్ తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా విచారించారు. విచారణ సందర్భంగా అందరి వాదనలు విన్న న్యాయస్థానం జూన్ ఒకటి వరకు మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. అయితే కేజ్రీవాల్ తిరిగి జూన్ రెండున మళ్లీ లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. జూన్ ఐదవ తేదీ వరకు బెయిల్ ఇవ్వాలని కేజ్రీవాల్ తరపు న్యాయవాది కోరినా జూన్ ఒకటవ తేదీ వరకు మాత్రమే కోర్టు అనుమతిని ఇచ్చింది. దేశంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తనకు ప్రచారం చేసేందుకు బెయిల్ ఇవ్వాలని కేజ్రీవాల్ న్యాయస్థానాన్ని కోరారు. అయితే ఈడీ మాత్రం అందుకు అంగీకరించలేదు. కేజ్రీవాల్కు ఎన్నికల్లో ప్రచారం చేసే ప్రాథమిక హక్కు లేదని స్పష్టం చేసింది. కేజ్రీవాల్ పిటిషన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. కానీ కోర్టు మాత్రం కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇదే సమయంలో బెయిల్పై కొన్ని కండిషన్స్ విధించింది కోర్టు. అంతకుముందు అరెస్టైన సంజయ్ సింగ్కి మధ్యంతర బెయిల్ మంజూరు చేసినప్పుడు ఏ కండిషన్స్ అయితే ఉన్నాయో అవే కొనసాగుతాయని స్పష్టం చేసింది. గతేడాది అక్టోబర్లో అరెస్టైన సంజయ్ సింగ్ ఆరు నెలల పాటు జైలులో ఉన్నారు. ఆ తర్వాత సంజయ్ సింగ్కు బెయిల్ ఇచ్చింది కోర్టు. రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు అనుమతిని ఇచ్చింది. తమ పార్టీ కోసం ప్రచారం చేసేందుకు అంగీకరించింది. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్కు కూడా ఇదే విధంగా తన పార్టీ కోసం ప్రచారం చేసేందుకు పర్మిషన్ లభించింది. అయితే కేజ్రీవాల్ తరపున వాదించిన అభిషేక్ మను సింఘ్వి జూన్ నాలుగవ తేదీ వరకు బెయిల్ మంజూరు చేయాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు. అందుకు కోర్టు అంగీకరించలేదు. అనుమతి ఇవ్వకపోవడానికి గల కారణాన్ని వివరించింది. జూన్ ఒకటి చివరి ఫేజ్ ఎన్నికలు ముగిసిపోతాయి. జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు విడుదలవుతాయి. అయితే ఈ ఎన్నికలకు నలభై ఎనిమిది గంటల ముందే ప్రచారం నిలిపివేస్తారు. అలాంటప్పుడు జూన్ నాలుగవ తేదీ వరకు బెయిల్ మంజూరు చేయడం ఎందుకు అని ప్రశ్నించింది కోర్టు. అందుకే చివరి విడత పోలింగ్ తేదీ జరిగే జూన్ ఒకటవ తేదీ వరకు మాత్రమే బెయిల్ ఇస్తున్నట్లు వెల్లడించింది. కేజ్రీవాల్కి బెయిల్ దక్కడంపై ఆప్ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. అంతకుముందు గత విచారణలో అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేయవచ్చని సుప్రీంకోర్టు సూచించింది.
కేజ్రీవాల్ పిటిషన్ను వ్యతిరేకిస్తూ ఈడీ అఫిడవిట్ దాఖలు చేసింది. చట్టాలు అందరికీ ఒకటేనని, లోక్సభ ఎన్నికలకు ప్రచారం చేయడం ప్రాథమిక రాజ్యాంగపరమైన లేదా చట్టబద్ధమైన హక్కు కాదని దర్యాప్తు సంస్థ పేర్కొంది. ప్రచారం కోసం ఏ రాజకీయ నాయకుడికి బెయిల్ మంజూరు కాలేదని దర్యాప్తు సంస్థ తెలిపింది. ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థుల కోసం ప్రచారం చేయడానికి కేజ్రీవాల్ను జైలు నుండి అనుమతించడం తప్పుడు సంకేతమిస్తుందని కోర్టుకు పేర్కొంది. మధ్యంతర బెయిల్కు సంబంధించి కేజ్రీవాల్ అభ్యర్థనను ఈడీ వ్యతిరేకించగా సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. దాదాపు ఏడాదిన్నర నుంచి ఈ కేసులో దర్యాప్తు చేస్తున్నారని, కానీ మార్చిలో కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారని పేర్కొంది కోర్టు. ఇప్పుడు కేవలం ఇరవై ఒక్క రోజులు కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేసినంత మాత్రాన పెద్దగా తేడా ఏం ఉండదు అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అంతకుముందు ఢిల్లీలోని Rouse Avenue court Kejriwal judicial కస్టడీని మే ఇరవై వరకు పొడిగించింది. మరోవైపు ఢిల్లీ సీఎం అరెస్టుపై దాఖలైన పిటిషన్పై జూలైలో విచారణ జరపాలని కేజ్రీవాల్ తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి డిమాండ్ చేశారు. వచ్చే వారంలో కేజ్రీవాల్ పిటిషన్పై చర్చను ముగించేందుకు ప్రయత్నిస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. అయితే కేజ్రీవాల్ ఎన్నికల ప్రచారంపై ఎలాంటి ఆంక్షలు లేవని ఆయన తరపున వాదిస్తున్న న్యాయవాది సుప్రీంకోర్టు తీర్పు అనంతరం తెలిపారు. మరోవైపు తన అభిమాన నాయకుడికి బెయిల్ మంజూరు కావడం వల్ల ఢిల్లీలోని ఆప్ కార్యాలయం ఎదుట కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. కేజ్రీవాల్కు అనుకూలంగా నినాదాలు చేశారు. కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు అవడాన్ని ప్రజాస్వామ్యంతో పాటు రాజ్యాంగ విజయంగా అభివర్ణించారు ఆప్ నాయకులు. ఢిల్లీ మంత్రి అతీషి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో సుప్రీంకోర్టు ప్రధాన పాత్ర పోషిస్తుందని వ్యాఖ్యానించారు. కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేసినందుకు అత్యున్నత న్యాయస్థానానికి ఢిల్లీ ప్రజలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారని మరో మంత్రి గోపాల్ రాయ్ తెలిపారు. మరోవైపు కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కాంగ్రెస్తో పాటు తృణమూల్ కాంగ్రెస్ స్వాగతించాయి. మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ ఆరోపణలపై మార్చి ఇరవై ఒకటిన అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అంతకుముందు ఈ కేసులో విచారణకు రావాలంటూ దర్యాప్తు సంస్థ తొమ్మిది సార్లు సమన్లు జారీ చేసింది. వాటికి స్పందించకపోవడం వల్ల కేజ్రీవాల్ను అదుపులోకి తీసుకుంది. అప్పటి నుంచి కేజ్రీవాల్ తీహార్ జైలు కస్టడీలోనే ఉన్నారు. తన అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దానిపై విచారణ ఆలస్యమవుతుండడం వల్ల ఎన్నికల కోసం మధ్యంతర బెయిల్ ఇవ్వాలని అభ్యర్థించారు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు తాజాగా తీర్పు వెలువరించింది. జూన్ ఒకటవ తేదీ వరకు కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఎట్టకేలకు ఎన్నికల వేళ కేజ్రీవాల్కు బెయిల్ రావడంతో ఊరట లభించినట్లయింది.
మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్ ను ఈడీ అరెస్ట్ చేసినప్పటి నుంచి ఆయన బెయిల్ కోసం న్యాయ పోరాటం చేస్తున్నారు. ఎట్టకేలకు ఎన్నికల వేళ కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. దీంతో కేజ్రీవాల్ కు ఊరట లభించినట్లయింది.